హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికి నమస్తే. Welcome to Run in Online TV. నా పేరు శ్రీనివాస్. eshram కార్డ్కి ఆన్లైన్ ద్వారా ఇంట్లో కూర్చునే మన మొబైల్ ద్వారా ఎట్లా అప్లికేషన్ చేసుకోవాలి, ఈ eshram card వలన లాభాలేంటి అనేది ఈ వీడియోలో నేను పూసగుచ్చినట్టు క్లియర్గా అప్లికేషన్తో పాటుగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియోని లాస్ట్ వరకు చూడండి. వీడియో నచ్చితే చిన్న లైక్ చేయండి. ఇట్లాంటి మరిన్ని అప్డేట్స్ అండ్ లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ మీరు పొందాలనుకుంటున్నారా? అయితే మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు చూసిన ఈ వీడియో కింద సబ్స్క్రైబ్ బటన్ ఉంది, చూడండి, ఉంది కదా. సబ్స్క్రైబ్ చేసుకుని రెగ్యులర్గా మనం ఫాలో కండి. ఫ్రెండ్స్, ఈ eshram కార్డ్కి ఎవరైతే అప్లికేషన్ చేసుకోవాలి అని అనుకుంటున్నారో వారు ఈఎస్ఐ ఎంప్లాయ్ అయి ఉండకూడదు అండ్ వాళ్ళకి పిఎఫ్ వాళ్ళ అకౌంట్లో నుంచి కట్ అవుతూ ఉండకూడదు. అర్థమైంది కదా? ఈ రెండు కండిషన్స్ అయితే కంపల్సరీ. అయితే ఈ eshram card వలన అసంఘటిత రంగాలలోని కార్మికులకు 2 లక్షల వరకు ప్రమాద బీమా, 60 ఏళ్ళ తర్వాత పెన్షన్, పాక్షిక వైకల్యానికి ₹1 లక్ష, శాశ్వత వైకల్యానికి 2 లక్షల వంటి ప్రయోజనాలు ఈ eshram card ద్వారా లభిస్తాయి. అయితే ఈ కార్డు ద్వారా ఇతర ప్రభుత్వ పథకాలు కూడా ఫ్యూచర్లో ఈ దీంతో మనం లబ్ధి అయితే పొందవచ్చు. ఈ eshram card ఉన్న వ్యక్తి చనిపోతే ఎవరు పొందవచ్చు డబ్బు అంటే నామినీ. ఓకే, సో ఎవరికి జీవిత భాగస్వామి కావచ్చు, అమ్మా నాన్న కావచ్చు, ఇట్లా ఉంటుంది కదా. సో వాళ్ళ నామినీ అంటారు. ఎవరైతే నామినీ పేరు పెడతారో వాళ్ళు ఆ అమౌంట్ అయితే పొందవచ్చు. అయితే ఈ eshram card వలన ఉంటే, ఈ eshram card ఉంటే మనకి ప్రధానమంత్రి శ్రమ్ యోగి మాన్ధన్ యోజన అనే స్కీమ్ కింద మనము నెలకి 3,000 రూపాయల పెన్షన్ 60 ఏళ్ళ తర్వాత, వయసు 60 ఏళ్ళ తర్వాత నెలకి 3,000 రూపాయలు ఖచ్చితంగా పొందవచ్చు. అది ఎట్లా ఏంటిది అనేది కూడా ఈ ప్రధానమంత్రి శ్రమ్ యోగి యోజన గురించి తర్వాత నేను సపరేట్ వీడియో చేస్తాను. ఇది చాలా లెంతీ అవుతుంది, ఓకేనా? సో ప్రజెంట్ మనం ఏంటి, eshram card అంటే ఏంటిది, eshram card వలన లాభాలు ఏంటిది, ఓకే అనేది ఈ వీడియోలో మనం చెప్తూ ఎట్లా అప్లికేషన్ చేసుకోవాలనేది ఈ వీడియోలో మాత్రమే చెప్తాను నేను. అయితే ఈ unorganized workers ఎవరైతే ఉంటారో, unorganized workers అంటే మరి ఎవరు అప్లై చేసుకోవాలి eshram card అని మనం తెలుగులో అంటే కనుక మనకు భవన నిర్మాణ కార్మికులు, ఈ బుట్టలు అమ్ముకునేవారు, శ్రామికులు అండ్ తోటమాలి అండ్ రాళ్ళు కొట్టేవాళ్ళు, పూలు అమ్ముకునే వాళ్ళు, కూరగాయలు, సో ఇట్లా రకరకాల unorganized workers అయితే ఈ eshram కార్డ్కి అప్లికేషన్ చేసుకోవచ్చు. మరి రండి, ఆలస్యం లేకుండా ఈ eshram card అప్లికేషన్ మన మొబైల్ నుంచి ఎట్లా అప్లికేషన్ చేసుకోవాలి, అప్లికేషన్ చేసే ప్రాసెస్లో ఏమేమి అవసరం పడతాయి అనేది క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసుకుంటూ మీకు అర్థమయ్యే టైప్లో మీకు ఆన్లైన్లో అప్లికేషన్ చేపిస్తా. రండి.
ఇదిగోండి ఫ్రెండ్స్, ఈ వెబ్సైట్ లింక్ నేను కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. అక్కడి నుంచి అయితే ఈ పేజ్కి అయితే వచ్చేసేయండి. ఇదిగోండి, మీ స్క్రీన్ మీద ఎవరెవరు అప్లికేషన్ చేయొచ్చు అని కూడా మనకు ఇంగ్లీష్ అండ్ హిందీలో కూడా కనిపిస్తుంది. ఇదిగోండి, ఇక్కడ రిజిస్టర్డ్ ఆన్ ఈ శ్రమ్ అని ఉంది కదా, first button one stop solution అని, దాని మీద క్లిక్ చేయండి. అండ్ ప్లాట్ఫామ్ వర్కర్స్ అని కింద ఇంకోటి ఉంది. ఆ ప్లాట్ఫామ్ వర్కర్స్ ఎవరికంటే మనకి జొమాటో, ఊబర్ ఇట్లా బైక్ నడిపే వాళ్ళు ఉంటారు చూసిరా, సో వారి కోసం అన్నమాట సపరేట్గా. సో దాని గురించి వేరే వీడియో చేస్తా. సో ప్రజెంట్ శ్రామికులు కార్మికుల కోసం ఇదిగోండి ఇక్కడ క్లిక్ చేయండి, రిజిస్టర్డ్ ఆన్ ఈ శ్రమ్ ఫస్ట్ బటన్ మీద క్లిక్ చేసిన మనకు నెక్స్ట్ పేజ్ అయితే ఈ విధంగా ఓపెన్ అయిపోతుంది. ఒక్కొక్కసారి స్లో ఉండడం వల్ల ఇప్పట్లాగా ఓపెన్ ఇది స్లోగా ఓపెన్ అవుతుంది. ఇక్కడ సెల్ఫ్గా రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. ఎంటర్డ్ మొబైల్ నెంబర్, ఆధార్కి లింక్ ఉన్న మొబైల్ నెంబర్ ఎంట్రీ చేయాలి. ఆ కనబడుతున్న క్యాప్చా అక్కడ ఎంట్రీ చేయాలి. అండ్ ఇక్కడ ఇందాక మనం చెప్పుకున్నట్లుగా పిఎఫ్ కట్ అవుతూ ఉండద్దు అండ్ ఈఎస్ఐ ఎంప్లాయీ అయ్యి ఉండకూడదు అని నో నో అని పెట్టేసి ఆ ఆధార్కి లింక్ ఉన్న ఫోన్ నెంబర్ ఆ క్యాప్చా ఎంట్రీ చేసేసి సెండ్ ఓటీపీ మీద క్లిక్ చేస్తున్నా. ఓకే, సో జాగ్రత్తగా చూడండి, పాయింట్ టు పాయింట్ ఎక్స్ప్లెయిన్ చేస్తా. లాస్ట్ వరకు చూసినప్పుడు మాత్రం మీకు అర్థమవుతుంది. సో ఆ మొబైల్ నెంబర్కి ఓటీపీ వచ్చింది, అక్కడ ఎంట్రీ చేసి క్యాప్షన్ ఎంట్రీ చేసేసి మళ్ళీ సబ్మిట్ మీద క్లిక్ చేస్తున్నా. ఇదిగోండి వచ్చేసింది. సబ్మిట్ మీద క్లిక్ చేస్తే మనకి ఇక్కడ ఆధార్ నెంబర్ మీద టిక్ మార్క్ చేసేసుకొని ఆధార్ నెంబర్ ఎంట్రీ చేసేసి ఇక్కడ ఓటీపీ అని ఉంది కదా, దాన్ని టిక్ మార్క్ చేసుకోండి. ఓకే, సో ఇక్కడ ఉన్న మూడిట్లలో కూడా దేంతోనైనా ప్రొసీడ్ కావచ్చు, ఆధార్ మొబైల్ నెంబర్ లింక్ లేకున్నా కూడా. కాకపోతే ఉంటే ఓటీపీ మీద క్లిక్ చేయండి అండ్ ఆ క్యాప్షన్ అక్కడ ఎంట్రీ చేసి సబ్మిట్ మీద క్లిక్ చేస్తే నెక్స్ట్ ఈ పేజీకి అయితే వస్తుంది. మళ్ళీ ఒక ఓటీపీ వస్తుంది. మళ్ళీ ఆ ఓటీపీని తీసుకొచ్చి అక్కడ ఎంట్రీ చేసి ఆ కనబడుతున్న క్యాప్షన్ అక్కడ ఎంట్రీ చేసేసి వ్యాలిడేట్ మీద క్లిక్ చేయండి. ఓకే, నేను చేస్తున్నా చూడండి. సో ఇందుకు ఏమేమి అవసరం పడతాయి అని కూడా మనం స్టెప్ బై స్టెప్ ఎక్స్ప్లెయిన్ చేసుకుంటూ వెళ్దాము. చాలా ముఖ్యం ఇది eshram card అనేది. సో ఇందాక మనం చెప్పుకున్నట్టుగా 3000 రూపాయల పెన్షన్ కోసం కావచ్చు, ప్రమాదం వలన ఏమైనా జరిగితే 2 లక్షల వరకు సహాయం కావచ్చు, అట్లా అందుతాయి. ఇదిగోండి లెఫ్ట్ సైడ్ ఉన్న స్టెప్స్ అన్ని మనం ఫిల్అప్ చేస్తూ పోతే సరిపోతుంది. ఇదిగోండి ఇక్కడ క్లిక్ చేయండి, కంటిన్యూ అనుకుంటా ఉంది కదా, దాని మీద క్లిక్ చేస్తే ఇక్కడ ఆల్రెడీ మన మొబైల్ నెంబర్ వచ్చింది. ఎమర్జెన్సీ మొబైల్ నెంబర్ ఇచ్చేసేయండి. స్టార్ మార్క్ ఉన్నాయి ఫిల్అప్ చేస్తే సరిపోతుందండి. లేదా మన దగ్గర అవైలబుల్ ఉన్నాయి ఆ ఇన్ఫర్మేషన్ అంటే ఇస్తే బెస్టే కదా. సో ఈమెయిల్ ఐడి ఇచ్చేయండి. సో మీకు పెళ్ళయిందా అని అడుగుతుంది, అయితే పెళ్ళైతే పెళ్ళయిందని చెప్పండి, లేకపోతే లేదు. అండ్ మదర్ నేమ్ ఇవ్వండి. దాని తర్వాత ఫాదర్ నేమా లేకపోతే హస్బెండ్ నేమా. ఓకే, సో పెళ్ళైన ఆడవాళ్ళైతే హస్బెండ్ నేమా లేకపోతే ఫాదర్ నేమా డిసైడ్ అయ్యి అది సెలెక్షన్ చేసుకోండి. అండ్ తర్వాత మనకి సోషల్ కేటగిరీ అని అడుగుతుంది. కింద సోషల్ కేటగిరీ నథింగ్ బట్ మన క్యాస్ట్ అన్నట్టు. Okay, so father name selection చేసుకున్న, ఫాదర్ నేమ్ సెలెక్షన్ చేసుకున్న తర్వాత ఎవరిష్టం వాళ్ళు, పెళ్ళైతే భర్త పేరు పెట్టుకోండి, లేకపోతే ఫాదర్ నేమ్ అయితే ఫాదర్ నేమ్ పెట్టుకోండి. సోషల్ కేటగిరీ అంటే క్యాస్ట్ సర్టిఫికేట్, అంటే క్యాస్ట్ మీన్స్ సర్టిఫికేట్ అంటున్నా. క్యాస్ట్ సెలెక్షన్ చేసుకున్న తర్వాత మీకు బ్లడ్ గ్రూప్ ఉంటే ఇచ్చుకోండి, లేకపోతే లేదు. తర్వాత ఫిజికలీ హ్యాండిక్యాప్డ్ అని అడుగుతుంది. సో ఎస్ అయితే కనుక ఇక్కడ ఉన్న ఏం ప్రాబ్లం ఉన్నది అని ఇందులోకి వెళ్ళి లిస్ట్లోకి వెళ్ళి మొత్తం సెలెక్షన్ చేసుకోవాలి. సో సెలెక్షన్ చేసుకుని ఆ పర్సంటేజ్ ఎంత, ఆ నెంబర్ ఎంత, మీ డిజబిలిటీ నెంబర్ ఉంటుంది కదా, ఆ నెంబర్ కూడా మీరు అక్కడ ఎంటర్ చేయాల్సి ఉంటుంది. సో ఏది లేదు నో అని అంటే కనుక ఏం అడగదు. ఓకే, సో ఈ nomination డీటెయిల్స్. సో ఈ eshram card చేసుకునే వ్యక్తికి ఏమైనా ప్రాబ్లం అయితే ఎవరు పైసలు తీసుకోవాలి అనేది ఆ నామినీ డీటెయిల్స్, ఆ పేరు, nominee date of birth, gender, relationship with the application. So ఈ eshram card చేసుకునే వారికి ఆ పైన ఎంట్రీ చేసిన పేరు, వాళ్ళు ఏమవుతారు, భర్త అవుతాడా, తల్లి అవుతాడా, తండ్రి అవుతాడా, ఎంట్రీ చేయండి. ఆ నామినీ అడ్రస్ ఎంట్రీ చేసేసి, నామినీ ఫోన్ నెంబర్ ఎంట్రీ చేసేసి సేవ్ అండ్ కంటిన్యూ మీద క్లిక్ చేయాలి. ఓకేనా? ఈ స్టెప్ చాలా ఇంపార్టెంట్ ఈ పేజ్. సో మళ్ళీ ఏమైనా డౌట్స్ ఉంటే ఒకటికి రెండు సార్లు బ్యాక్ వచ్చి వినండి. నెక్స్ట్ వచ్చేస్తే ఇక్కడ residential details. So state, so district selection చేసుకున్నాక ఇక్కడ స్టేట్ స్పెసిఫిక్ ఐడియా ఉంది. సో దాన్ని వదిలేసిన పెద్ద ప్రాబ్లం ఏం లేదు. తర్వాత కరెంట్ అడ్రస్. సో మీరు రూరల్ అర్బనా, రూరల్ అంటే విలేజ్, అర్బన్ అంటే పట్టణాలు, మున్సిపాలిటీ అన్నట్టు. ఓకే, అండ్ అక్కడ మీ house number, okay, address, state, district, mandal, pin code ఇవన్నీ కూడా ఎంటర్ చేయండి. Okay, step by step, step by step మీరు ఎంటర్ చేసుకుంటూ రావాలి. నేను కూడా ఏం తొందర లేకుండా క్లియర్గా నీట్గా చెప్తున్నా. తర్వాత ఇక్కడ మీకు చూడండి, కరెంట్ లొకేషన్లో ఎన్ని సంవత్సరాల నుంచి ఉంటున్నారని అడుగుతుంది. సో ఆ సంవత్సరాలను అక్కడ మెన్షన్ చేసుకోండి. తర్వాత పర్మనెంట్ అడ్రస్ కూడా మళ్ళీ సేమ్ మనం మాన్యువల్గా టైప్ చేయాల్సిందేనండి. సో రూరల్ మనది అర్బనా, ఆ అడ్రస్ అదంతా కూడా state, district, mandal, pin code, house number అవన్నీ కూడా మళ్ళీ పైన మాన్యువల్ కింద మాన్యువల్ టైప్ చేయాల్సిందే. సో టైప్ చేసి కింద ఇక్కడ సేవ్ అండ్ కంటిన్యూ మీద మళ్ళీ క్లిక్ చేయండి. ఏమైనా డౌట్ ఉందా? లేదు కదా, క్లియర్. సో నెక్స్ట్ వచ్చేస్తే ఇక్కడ ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్. సో ఈ ఏమైనా చదువుకున్నారా? చదువుకుంటే ఆ సర్టిఫికేట్ స్కాన్ చేసి ఉంటే అప్లోడ్ చేయండి, లేకపోతే ఏం అవసరం లేదు. స్టార్ మార్క్ ఏం లేదు స్కాన్ చేసి అప్లోడ్ చేయాలని. సో ఎంతవరకు చదువుకున్నారని మాత్రమే అడుగుతుంది. So monthly income slab, okay, దాని మీద క్లిక్ చేయండి. సో నెలకు ఎంత సంపాదించగలుగుతారు అనేది మీకు ఇక్కడ ఉంటుంది. సో ఇందులోకి వెళ్ళి ఎంతవరకు సంపాదిస్తారు అనేది ఇక్కడ నుంచి ఒకటి సెలెక్షన్ చేసుకోండి. రైట్. తర్వాత ఇన్కమ్ సర్టిఫికేట్ ఉంటే స్కాన్ చేసి అప్లోడ్ చేయండి, లేకపోతే లేదు. ఓకే, సో ఇక్కడ ఎందుకంటే పైన ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్లో ఇవన్నీ ఉంటాయి. ఏదంటే అది మీరు చదువుకున్న దాన్ని బట్టి సెలెక్షన్ చేసుకోండి. పీజీ, డిగ్రీ, సెకండరీ అదే ఎస్ఎస్సి చదువుకున్నట్టు చదువుకోలేనట్టు అన్నీ ఉన్నాయి. ఓకే, సో ఇవన్నీ నేను ఫిలప్ చేసేసి ఇదిగోండి. సో సేవ్ అండ్ కంటిన్యూ మీద క్లిక్ చేసిన. అండ్ నెక్స్ట్ ఈ పేజీకి అయితే వస్తాము. ఇక్కడ చూడండి, మనము ఎన్సిఓ కోడ్ కోసం ఇక్కడ ఫైల్ని, పీడిఎఫ్ ఫైల్ని డౌన్లోడ్ చేసుకోమని అంటుంది. మన జాబ్ రోల్ ఆక్యుపేషన్ పర్పస్లో ఇక్కడ క్లిక్ here అని బ్లూ కలర్ ఉంది కదా, దాని మీద క్లిక్ చేస్తే మనం ఏమేం చేస్తామనేది అక్కడ ఉంటుంది. అయితే ఆక్యుపేషన్ అండ్ స్కిల్స్ గురించి ఇక్కడ మనం ఇవ్వాలి. ఓకే, సో మనం ఏం పని చేస్తామో, మనకు ఎటువంటి నైపుణ్యం, ఎటువంటి స్కిల్స్ ఉన్నాయని. అయితే ఇక్కడ చూడండి, are you working with the platform aggregators or mobile app based service providers అని అంటుంది. ఇది ఉన్న వాళ్ళు వేసి పెట్టుకోరు. సో ఏంటి అవి అంటే మనకి ర్యాపిడో, ఓలా, ఊబర్, జొమాటో, స్విగ్గీ ఉంటుంది కదా. సో అందులో ఏమన్నా మీరు పని చేస్తున్నారా ఉంటుంది. వాళ్ళు ఎస్ పెట్టుకుంటే వాడి ఆ ప్లాట్ఫామ్ ఏంది అని ఇక్కడ మెన్షన్ చేయాలి.
సో అందులో పని చేయకపోతే అక్కడ నో పెట్టేసుకోండి, పెద్ద నష్టం ఏం లేదు. ఉన్న వాళ్ళు ఎస్ పెట్టుకోండి, దానిలో పని చేసే వాళ్ళైతే అంతే. ఓకే, సో రిమైనింగ్ వచ్చేసి మనం నో పెట్టేసుకున్నాం అనుకోండి, ఆ పైన ఇక్కడ ఇదిగోండి, ఇక్కడ నో పెట్టేసుకుంటే మనకి ఆ రిమైనింగ్ మనం ఆక్యుపేషన్ స్కిల్స్కి సంబంధించిన, ఓకే మీకు ఎగ్జాంపుల్గా చెప్తాను. అండ్ ప్రైమరీ ఆక్యుపేషన్, మీరు ఏం చేస్తున్నారు, ఏం చేద్దాం, మీ వృత్తి ఏంటిది అనేది అక్కడ ఎంట్రీ చేయాలి ప్రైమరీ ఆక్యుపేషన్లో. సో అక్కడ బ్లూ కలర్ ఉంది కదా, ఆ బ్లూ కలర్ మీద క్లిక్ చేస్తే ఆ లిస్ట్ మొత్తం కూడా మీకు కనబడిపోతుంది. అండ్ వర్క్ ఎక్స్పీరియన్స్, ఎన్ని సంవత్సరాలు మీరు సెలెక్షన్ చేసుకున్న మీ అనుభవం, మీరు ఏదైతే వర్క్ చేస్తున్నారో అందులో ఎన్ని సంవత్సరాల అనుభవం ఉంది. ఇప్పుడు మేస్త్రి పని చేస్తున్నారు అనుకోండి, ఓకే, అందులో ఎన్ని సంవత్సరాలు అట్లా. తర్వాత సెకండరీ ఆక్యుపేషన్ అని ఉంది కదా, సో దాని కింద కూడా బ్లూ కలర్లో ఇట్లా ఉంది కదా క్లిక్ here అని. సో దాని మీద క్లిక్ చేస్తే మనకు ఒక PDF file download అవుతుంది. సో మీరు అనుకునే ఏదైతే వృత్తి ఉంటుందో చేసే పని, సో ఆ వర్క్ అనేది దేని కిందకి మీకు సూటబుల్ అవుతుందని అందులోకి వెళ్ళి మాత్రమే మనం చూజ్ చేసుకోవాలి. ఫర్ ఎగ్జాంపుల్ ఏదన్నా ఒక దాని మీద క్లిక్ చేయండి, తెలిసిపోతుంది. తర్వాత how did you acquire skills అనేది ఇక్కడ ఉంటుంది. సో అవి ఎంట్రీ చేసినా పర్లేదు, మీకు లేకపోయినా పర్లేదు. సరే, ఇక్కడ ఒకటి ఫస్ట్ ప్రైమరీ ఆక్యుపేషన్ కింద ఒక బ్లూ కలర్ ఉంది కదా, దాని మీద క్లిక్ చేస్తే ఇదిగోండి ఇట్లా ఓపెన్ అవుతుంది. నేను ఇదే ఇందాక చెప్పింది. సో ఇందులో చాలా రకాల ఆప్షన్స్ ఉంటాయి. ఓకే, సో ఇక్కడ చూడండి, టెక్నికల్ కానీ, ఎలక్ట్రికల్స్ కానీ, ఆపరేటర్స్ కానీ, మెంటల్ ప్రొడక్షన్స్ కానీ, అండ్ బిల్డింగ్ కన్స్ట్రక్షన్స్ కానీ, ఇక్కడ స్కిల్ అండ్ డెవలప్మెంట్ కానీ, చైల్డ్ కేర్ వర్కర్స్ కానీ, సెక్యూరిటీ గార్డ్స్ కానీ, షాప్స్ కానీ, ఓకే, చాలా రకాలుగా ఉన్నాయి. ఇవి ఏవి దేని కిందికి వస్తాయి అనేది ఇట్లా నీట్గా ఉన్నాయి. తొందరపడటం ఏం లేకుండా చాలా జాగ్రత్తగా ఎంట్రీ చేసుకోండి. అండ్ ఇది ఎడిట్ కూడా చేసుకోవచ్చు, ఎనీ టైం eshram కార్డులో మన డీటెయిల్స్ ఎడిట్ చేసుకోవచ్చు, ఇది గుర్తుపెట్టుకోండి. ఓకే, ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ ఏదన్నా ఒకటి మీకు సెర్చ్ చేస్తే మీకు తెలిసిపోతుంది. ఇదిగోండి ఇక్కడ అగ్రికల్చర్ అని ఉంది కదా, అగ్రికల్చర్ కింద ఇక్కడ crop and crop farm labour అని ఉంది. ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ టైప్స్ ఉన్నాయి. ఒకటి మీకు షాంపిల్గా చెప్తున్నా అంతే, రైట్. సో మళ్ళీ అటు వెళ్దాం, ముందు పేజీకి మళ్ళీ వెళ్దాం. ఇంకేమున్నాయి, ఈజీగా ఉంటే హెల్పర్ అండ్ ఎలక్ట్రీషియన్స్ కూడా మీకు అక్కడ ఉంది ఈజీగా. సో ఇక్కడ లేబర్ అండ్ అగ్రికల్చర్ అని ఉంది. సో ఇదిగోండి, నేను ఈ వర్క్ చేస్తానని అనుకుంటే అది సెలెక్షన్ చేసుకున్నా. సో అందులో ఎంత సంవత్సరాలు మీకు అనుభవం ఉంది, ఎన్ని సంవత్సరాల అనుభవం ఉంది అనేది టిక్ మార్క్ చేసుకోండి. అదేవిధంగా సేమ్ మనకు సెకండరీ ఆక్యుపేషన్ కూడా చూజ్ చేసుకోవాలి. క్లియర్గా అర్థమైంది కదా, రైట్. ఏమైనా అర్థం కాకపోతే మన కామెంట్లో అడగండి, ఖచ్చితంగా నేను రిప్లై ఇస్తాను. మీరు దేనికి సూటబుల్ అవుతారు, మేము ఈ పని చేస్తున్నాము, మేము దేనికి సూటబుల్ అవుతాము అనేది నా కామెంట్లో అడిగినా కూడా నేను చెప్పగలుగుతా.
రైట్. సో ఇవన్నీ డీటెయిల్స్ని ఎంట్రీ చేసేసి మళ్ళీ సేవ్ అండ్ కంటిన్యూ మీద క్లిక్ చేసిన ఇక్కడ బ్యాంక్ డీటెయిల్స్ ఇవ్వాలి. సో మనం ప్రమాదవశాత్తు ఏమైనా జరిగితే మరి ఏ అకౌంట్లోకి డబ్బులు రావాలి అనేది ఇక్కడ ఈ eshram card create చేసుకునే పర్సన్ యొక్క బ్యాంక్ అకౌంట్ నెంబరు, బ్యాంక్ అకౌంట్లో ఉన్న పేరు, ఐఎఫ్ఎస్సి కోడ్, బ్యాంక్ నేము ఇవన్నీ ఎంట్రీ చేయాలి. సో ఇక్కడ పైన account number, IFSC code entry చేసేసి ఆ గ్రీన్ కలర్ సెర్చ్ బాక్స్ మీద మీరు క్లిక్ చేశారంటే ఆటో డీటెయిల్స్ వస్తాయి. ఓకే అయితే నెక్స్ట్ పేజ్కి రండి. సో ఇదంతా కూడా ప్రీవ్యూ అంతా ఒకసారి చెక్ చేసుకోండి. ఇంతే, ఈ యాజ్ it is ఇంతే. నేను చెప్పడం కొంచెం మీకు డీప్గా ఎక్స్ప్లెయిన్ చేస్తుంటే కాబట్టి ఇంత టైం పట్టింది, లేకపోతే 2-3 నిమిషాలలో అయిపోతుంది. సో ప్రీవ్యూ అంతా చెక్ చేసుకోండి, ఇందాక ఎంట్రీ చేసిన అంత డీటెయిల్స్ అన్నీ. కావాలంటే ఏమైనా మాడిఫికేషన్స్ ఎడిట్ చేసుకోండి. ఓకే ఉంటే ఇక్కడ సబ్మిట్ మీద క్లిక్ చేయండి. ఇదిగోండి, కాకపోతే ఈ లాస్ట్ లైన్ ఎస్ మీద క్లిక్ చేయాలండి, నో అని పెట్టొద్దు. సో ఎస్ మీద క్లిక్ చేసి సబ్మిట్ మీద క్లిక్ చేయండి, అన్నీ ఓకే ఉంటే. ఇదిగోండి, ఈ విధంగా మనకు eshram card అనేది జనరేట్ అవుతుంది. గుర్తుపెట్టుకోండి, eshram కార్డులో అయ్యో ఇది తప్పు పోయింది నేను మార్చుకోవాలంటే ఈజీగా హ్యాపీగా లాగిన్ అయ్యి మార్చుకోవచ్చు, మార్చుకునే అవకాశం ఉంటుంది. ఓకేనా? సో ఇట్లా ప్రతిదీ కూడా మనము ఆన్లైన్ ద్వారా ఎక్స్ప్లెయిన్ చేస్తుంటాను. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, ఒక లైక్ చేయండి, మరికొందరికి ఇట్లాంటి ఇన్ఫర్మేషన్ వీడియోస్ షేర్ చేయండి.